Good evening sir. Good evening all. ఖమ్మం లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు కొత్త బాడీ ఫార్మేషన్ తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అది సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, సీనియర్ లయన్స్ క్లబ్ మెంబర్స్ విశ్వేశ్వరరావు గారు, ఇంకా ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన పర్పస్ ఏంటంటే, ఒక అమ్మాయి ఎడ్యుకేషన్ పర్పస్లో ఎకనామికల్గా క్రైసిస్లో బాధపడుతుంది. తల్లిదండ్రులు చదివించలేక కూలి పని చేస్తూ, ఒక బీటెక్ చదువుతూ, ఆ చదువుకు ఫీజులు కట్టే ఆ తరుణంలో మధ్యలో ఎడ్యుకేషన్ బ్రేక్ అవుతుందని చెప్పి కొంతమంది మన మిత్రులు, మన అభిమానులు, లయన్స్ క్లబ్ను అభిమానించే ప్రతి ఒక్కరూ ఇచ్చిన సహాయం మేరకి ఆ అమ్మాయికి చాలా బెనిఫిట్ అవుతుందని చెప్పేసి కొంత అమౌంట్ రూపంలో తనకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా లయన్స్ క్లబ్ ప్రతిరోజు, ప్రతి ఒక్క వారానికి ఒక ప్రోగ్రాం చేయాలని అందరు లయన్స్ క్లబ్ సీనియర్.